హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మళ్ళీ ఒక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. మీలో ఎంతమంది దేవుణ్ణి నమ్ముతారండి? అంటే కొంతమంది ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే ఇష్టం ఉంటుంది. ఒకళ్ళకి బాబా అంటే ఇష్టము, ఒకళ్ళకి రాముడు అంటే ఇష్టము, ఒకళ్ళకి అమ్మవారు అంటే ఇష్టము, ఒకళ్ళకి శివుడు అంటే ఇష్టము. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దేవుడి మీద నమ్మకం ఉంటుంది. అది ఏంటంటే అలా దేవుడి మీద నమ్మకం ఉండి మీరు 100% దేవుడిని నమ్ముతారా, లేకపోతే కొంచెంలో కొంచెమైనా మీరు తడబడుతూ ఉంటారా? ఎందుకు అడుగుతున్నాను అంటే నా లైఫ్ ఎక్స్పీరియన్స్ ఒక రెండు విషయాలు అయితే ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇది కూడా ఎందుకు ఈ వీడియో అసలు ఎందుకు చేయాలి, అసలు టైం వేస్ట్, అనవసరము అని అనుకునే వాళ్ళు ఉండొచ్చు. చాలామంది నేను చాలా పూజలు చేస్తున్నాను కానీ నాకు దేవుడు కరుణించట్లేదు, నాకు ఏది కలిసి రావట్లేదు, నాకేది జరగట్లేదు, ఏ పని మొదలుపెట్టినా కూడా సరిగా జరగట్లేదు అని అంటుంటారు. ఇంకా కొంతమంది ఏమో నేను ఎంత బాగా చేసినా సరే నాకు అన్నీ నెగిటివ్గానే జరుగుతున్నాయి అని అంటారు. ఇంకా కొంతమంది ఏమో నేను ఈ పూజ మొదలు పెట్టానో లేదో నాకు అంతా చెడే జరుగుతోంది, నాకు ఇంకా భగవంతుడు ఏం చేస్తాడు అని చెప్పి మొదలుపెట్టిన దాన్ని కూడా మధ్యలోనే ఆపేస్తూ ఉంటారు కొంతమంది. సో ఇలాంటి వాళ్ళు వీడియో చూస్తున్న వాళ్ళలో చాలా వరకు ఉండే ఉంటారు. ఇప్పుడు నేను చెప్పే నా ఎక్స్పీరియన్స్ కావచ్చు, మీరు వింటే మీకు నమ్మకం వస్తే చక్కగా చేసుకుంటారు అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో నేను నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నానండి. మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కళ్ళకి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, రిలేషన్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్ ఏదైనా సరేనండి, పర్సనల్గా కావచ్చు, ఏదైనా సరే ప్రాబ్లం అంటూ లేని లైఫ్ ఎవ్వరికీ ఉండదు. కానీ చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఇప్పుడు నన్ను చూస్తే మీకేమనిపిస్తుంది, అబ్బాయి ఈవిడ ఎంత హాయిగా ఉంది, ఎంత హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తుంది, చక్కగా ఉంది అని అనిపిస్తుంది. నాకేమనిపిస్తుంది, కొంతమందిని ఎవరినైనా నేను చూసినప్పుడు వాళ్ళు చూడు ఎంత హాయిగా ఉన్నారో, నేను ఇంత బాధపడుతున్నాను, ఇంత ఇది అవుతున్నాను అని నాకు అనిపిస్తుంది. ఎప్పుడు కూడా మనకి ఎదుటి వాళ్ళు మనకన్నా పెద్దగా గొప్పగా కనిపిస్తారు, అది సహజం. కానీ మనం లోతుగా ఆలోచించి లోతుగా వెళ్ళి చూస్తే, అంటే వాళ్ళ గురించి మనం డీప్గా ఆలోచించి చూస్తే ఏదో ఒక సమస్యతో వాళ్ళు కూడా బాధపడుతూనే ఉంటారు. బాధపడకుండా ఎవ్వరూ ఉండరండి. అప్పుడు మనకు అనిపిస్తుంది నిజంగా ఎప్పుడైనా సరే అలాగా కనుక్కొని చూడండి, మనం వాళ్ళకన్నా మనం బెటరే కదా అనేది ఖచ్చితంగా అనిపిస్తుంది. అదైతే 100%. అలాగే తర్వాత ఎప్పుడు కూడా మనకన్నా పై స్థాయి వాళ్ళని, మనకన్నా బాగా ఉన్న వాళ్ళని ఎప్పుడు పోల్చుకోకూడదు. నేనైతే అలా ఎప్పుడు పోల్చుకోలేదు. నేను ఉన్నంతలో నేను హాయిగా ఉంటాను, హ్యాపీగా ఉంటాను. పెద్దగా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పని కూడా నేను కోరుకోను, అలాగా అడగను కూడా. దేవుణ్ణి అడగను, మా వారిని కూడా అడగను. ఏది ఎప్పుడు నాకు ఇవ్వాలంటే భగవంతుడికి తెలుసు, అది అప్పుడే ఇస్తాడు. మా వారిని కూడా నేను అదే అంటుంటాను, మీకు తెలుసండి ఏది ఎప్పుడు కొనాలో మీకు తెలుసు కదా, మీరు కొనిస్తారు కదా అని చెప్పి అంటూ ఉంటాను. ఇదే అండి నా లైఫ్ స్టైల్ అయితే ఇలాగే ఉంటుంది. ఈ రోజు కాదు, మ్యారేజ్ అయిన డే 1 నుంచి కూడా ఇప్పటికి 15 ఏళ్ళు అయింది మా పెళ్ళయ్యి, ఇప్పటికీ కూడా 17 ఇయర్స్ అయింది. ఇప్పటికీ కూడా నేను అదే ఫాలో అవుతూ ఉంటాను. అయితే కొంతమంది ఏంటంటే మన దగ్గర లేని దాని గురించి ఎక్కువగా థింక్ చేసేస్తూ ఉంటారు. అలా చేసేసి బాధపడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి అనవసరంగా ఇంటి వాతావరణాన్ని అంతా కూడా పాడు చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ నేను ఎలా చెప్తున్నాను, నీకెలా తెలుసు అంటే నేను కొంతమందిని చూశాను, మా ఫ్రెండ్స్ అంటే నాకు తెలిసిన సర్కిల్లో వాళ్ళని అలా కొంతమందిని చూశాను. ఆ చూసిన ఎక్స్పీరియన్స్ తోటే చెప్తున్నాను. అలాగే నాకన్నా పెద్దవాళ్ళతోటి నేను ఫ్రెండ్షిప్పే అనుకోండి, నేను ఫ్రెండ్షిప్ చేయడం వల్ల వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్స్లు నాకు చెప్పడం వల్ల కూడా ఇలా నేను కొన్ని కొన్ని విషయాలు అయితే నేర్చుకున్నానండి. సో అది ఇంతకు దేవుడి విషయానికి వస్తే నా లైఫ్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ ఒకటైతే చెప్తాను. నేనైతే ప్రతిరోజు మేము మా ఇంట్లో నిత్య దీపారాధన అయితే మానుకోము, డైలీ కంపల్సరీ పూజ చేసుకుంటాము. అది నేను పువ్వులు లేవు, ఈరోజు పువ్వులు తేలేదు అని మా వారితో అరిచి గొడవ చేసి మానను పూజ. లేదు ఇంకొకటి ఏదైనా వస్తువు లేదనో లేకపోతే ఇంకొకటనో ఇట్లా ఏమీ పట్టించుకోమండి. పూలు తెస్తారు, మ్యాక్సిమం తెస్తారు. తేని రోజు ఏదో ఒకటి ఒక తులసి దళమైనా సరే దేవుడి దగ్గర పెట్టేసేసి దీపారాధన అనేది చేసేసుకుంటాము. అంటే మన దగ్గర ఒక వస్తువు లేదు అని చెప్పనని దీపారాధన అయితే మానుకోనండి. అది నేను చెప్పే విషయం అయితేను. తర్వాత నేనే దీపారాధన చెయ్యాలి, ఇది నా ఇల్లు, నేనే పెట్టాలి, నేనే చెయ్యాలి అనేదైతే ఏమీ లేదు. నేను దీపారాధన చేస్తాను, లేదంటే పిల్లలు చేస్తారు ఎవరో ఒకళ్ళు. లేదంటే అత్తమ్మ ఉన్నప్పుడైతే అత్తమ్మ కూడా చేసేవారండి. అంటే మేము ఏంటంటే ఎవరో ఒకళ్ళు, మా వారు ఉదయాన్నే గుడికి వెళ్తారు కాబట్టి ఇంకా ఆయన మార్నింగ్ 6 o'clock 5:30 6కి వెళ్తారు కదా. సో ఉన్న మేము నలుగురిలోనే మేము ఎవరో ఒకళ్ళము ఖచ్చితంగా దీపారాధన చేసుకునేవాళ్ళం. నాకు కుదిరితే నేను, నాకు కుదరలేదు బిజీగా ఉన్నాను అత్తమ్మ దీపారాధన చేసేయండి అంటే అత్తమ్మ చేసేస్తారు. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళు చేసేస్తున్నారు. నాన్న దీపారాధన మీరు చేసేయండి, ఇవాళ నాకు టైం అడ్జస్ట్ అవ్వట్లేదు అంటే పిల్లలు చేసేస్తారు. ఏదేమైనా సరే ఉదయాన్నే మార్నింగ్ వంటగది అయితే ఊడ్చేస్తాను ఫస్ట్.
తర్వాత నేను మిగిలిన పనులన్నీ చేసుకుంటూ ఉంటే పిల్లలు స్నానం చేసేసి వచ్చి చక్కగా దీపారాధన అయితే చేస్తారండి. ఇది నాది నేనే చెయ్యాలి అనేది పెట్టుకోకుండా ఇంట్లో నలుగురము ఉంటే నలుగురిలో ఎవరో ఒకళ్ళం ఆ పని అయితే మానం. అంటే మెయిన్ మా టార్గెట్ వచ్చేసి పూజ, దీపారాధన, అదైతే మానుకోము, అది చేస్తాము. మరి రోజు ఇలా పూజ చేస్తున్నందుకు నీకేమిచ్చాడు భగవంతుడు, నిన్ను చూస్తేనే అర్థమవుతోంది అని కొంతమంది వెంటనే మనసులో అనుకొని ఉండొచ్చు. అందుకేనండి నా లైఫ్ ఎక్స్పీరియన్స్ ఒక విషయం, ఫస్ట్ ఒక విషయం అయితే చెప్తాను. మన పూర్వజన్మ సుకృతాలు అని అంటారు కదండి. నేనైతే ఒకళ్ళిద్దరి నోటి నుంచి కూడా విన్నాను, అబ్బా పోయిన జన్మలో బంగారు పూలతో పూజ చేసుకుందేమో, ఇంత మంచిగా అనుభవిస్తోంది, ఇంత మంచి లైఫ్ లీడ్ చేస్తోంది, ఇంత సంతోషంగా ఉంది అని ఇలాంటి విషయాలు, ఇలాంటి మాటలు నేను కొన్నిసార్లు తాంబూలాలకు వెళ్ళినప్పుడు అట్లా కొన్ని కొన్ని చోట్ల వినేదాన్ని. అప్పుడు అనుకునేదాన్ని, అవునా ఇలా కూడా ఉంటుందా, బంగారు పూలతో పూజ చేస్తే ఇలా ఉంటుందా, ఇంత లైఫ్ వస్తుందా అని. నేను కూడా ఒక 25 నుంచి 30 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా నేను కూడా అలాగే ఆలోచిస్తూ ఉండేదాన్ని. తర్వాత తర్వాత నేను తెలుసుకున్నాను. అయితే మనం ఈ రోజు చేసిన పూజా పుణ్యం ఈ రోజే మనకు వచ్చేయాలి అని అంటే రాదు. అదంతా మనం ఏంటంటే బ్యాంకులో మనం డబ్బులు దాచుకుంటే ఎలా అయితే ఉంటాయో అలా మన అకౌంట్లో మనం పుణ్యం అనేది దాచిపెట్టుకున్నట్టే. మన పూర్వజన్మ కర్మఫలం అనేది అనుభవించాలి కాబట్టి అది మంచి పని చేసుంటే మనం సుఖాలను అనుభవిస్తాం. అదే మనం కొంచెం ఏదైనా పోయిన జన్మలో చేసుకున్న పాపపుణ్యాల రీత్యా ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాని ఫలితం బాధ అనేది మనం భరించాల్సిందే. మరి ఇలా నిత్య దీపారాధన చేసుకోవడం వల్ల, ఎప్పుడైనా సరే భగవంతుడిని నమ్మి ఉండడం వల్ల మనకు వచ్చే పెద్ద పెద్ద ప్రమాదాల్ని చిన్న ప్రమాదంగా దేవుడు అనేది మారుస్తాడండి. అలా రీసెంట్గా నా లైఫ్లో జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ అయితే చెప్తాను. బండి మీరు చూస్తున్నారు కదా, సడన్గా ఉన్నట్టుండి బండి చూపించేస్తుంది ఏంటి అని మీరు అనుకోవచ్చు. మొన్న నేను వదిన వాళ్ళ గృహప్రవేశానికి వెళ్ళే ముందు షాపింగ్కి వెళ్ళాను. మీతో ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా. డిమార్ట్ దగ్గర వెళ్ళి అక్కడ ఆగానండి. ఆగి డిక్కీలో బ్యాగ్ ఉంది తీసుకుందాము అని చెప్పి జస్ట్ డిక్కీ ఓపెన్ చేశాను అంతే. ఇప్పుడు జీవన్ పైప్ పెట్టాడు చూసారు, అక్కడి నుంచి ఇంత పెద్ద జర్రి అండి. ఎంతదంటే నార్మల్ చిన్నది కూడా కాదు, మన అరచెయ్యి వేళ్ళ నుంచి మనం గాజులు వేసుకునే వరకు ఎంత పొడవైతే వస్తుందో అంత పెద్ద జెర్రి, రెండు వేళ్ళంత లావుంది, అంత లావుగా ఉంది, అంత పొడవు ఉంది జెర్రి. అది చూసిన వెంటనే నాకైతే దిమ్మ తిరిగిపోయింది. జస్ట్ అది బయటికి వస్తుంది అప్పుడే. నేను బండి దిగాను, డిక్కీ ఓపెన్ చేస్తుంటేనే అది మమ్మల్ని చూసి లోపలికి వెళ్ళిపోయింది. అది డిక్కీ ఓపెన్ చేసిన వెంటనే అమ్మో ఎంత పెద్ద ప్రమాదం అంటే, నేను కూర్చుండిపోయాను కదా సీటు మీద, ఆల్రెడీ డ్రెస్, ఆ డ్రెస్ మీద నేను అలా కూర్చుండిపోయాను. ఇప్పుడు నేను వేసుకున్న ఆలియా కట్ డ్రెస్ అండి, ఆ డ్రెస్సులో కలర్లోనే ఉంది అది అసలు. అది నా మీదకి ఎక్కున్న అది భయపడి నన్ను కుట్టిన అసలు ఎంత ప్రమాదం. పైగా కూడా కృష్ణ ఉన్నాడు, మా వారు కూడా లేరు. అసలు నిజంగా ఊహించుకుంటేనే నాకు చాలా అంటే చాలా భయం వేసేసింది. నిజంగా భగవంతుడు నా కళ్ళకి నీకు ఇప్పుడు ప్రమాదం వస్తోంది, ఇదిగో నీ వెంటే ఉంది అని చూపించడానికే మేము అక్కడ కరెక్ట్గా ఆ టైంకి మేము దిగి బండి ఓపెన్ చేసాము. అది నా కంట పడేలా దేవుడు చేశాడండి. అదే నేను డిక్కీ ఓపెన్ చేసినప్పుడు అది ఏ లోపల ఉండి అది నాకు కనిపించకుండా ఉండుంటే నిజంగా నేను చూసేదాన్ని కాదు. మళ్ళీ అదే బండి ఎక్కేసేసి నేను మళ్ళీ నార్మల్గా వచ్చేసేదాన్ని. అది నా డ్రెస్లోంచి ఎక్కేసేసి అది ఇంకా ఎక్కడికి వెళ్ళిపోయేదో ఏమయ్యేదో ఇంకా మీరే ఊహించండి. అసలు అంత పెద్ద ప్రమాదం తప్పిందా అని అనిపించింది. ఇలా చాలా ఉన్నాయండి. ఇంకా మా ఇంట్లో అయితే మా వారు గోడకు ఆనుకొని చెయ్యి ఇలా పెట్టి మార్నింగ్ టీత్ బ్రష్ చేస్తూ ఉంటారు. 5 పాము ఆ గోడ మీద అలా వస్తుంది. నిజంగా అదృష్టం అనే చెప్పాలి. లక్కీగా మా వారు చెయ్యి అలా తీశారు, అప్పుడే ఆ పాము అలా ముందు నుంచి ఆ గోడ మీద నుంచి ఇలా వెళ్ళి కనిపించింది. వాష్ ఏరియాలో ట్యాప్స్ ఉన్నాయి కదా, అక్కడ ఆ గోడ మీద. అది కూడా చాలా అంటే చాలా అదృష్టం అని చెప్పి అనుకున్నాం మేము. జస్ట్ రెప్పపాటులోనేనండి తప్పించుకున్నట్టుగా అనిపిస్తుంది. లేచిన వేళ చాలా బాగుంది, భగవంతుడు కాపాడాడు అని అనుకునే సందర్భాలు ఉంటాయి కదా. అలా ఇంకొకటైతే చెప్తానండి. ఉదయాన్నే లేచాను, లేచి నా పనులు నేను చేసుకుంటున్నాను. మోటార్ వేద్దాము అని చెప్పనని వెళ్ళి ప్లగ్ అంటే మావి 3 పోర్షన్స్ కదా, ఎవరిది వాళ్ళకి విడివిడిగా ఉంటుంది. సరే మా ప్లగ్ మా దాంట్లో పెట్టి స్విచ్ బోర్డ్లో పెట్టి మోటార్ వేద్దాము అని చెప్పి వెళ్ళి ప్లగ్ చక్కగా పీకేసేసి మా స్విచ్ బోర్డ్లో పెట్టేసి మోటార్ ఆన్ చేశాను. పైనుంచి అత్తయ్య ఒక్క కేక వేశారు పెద్దగా, భార్గవి భార్గవి అని. ఏమైందా అంటే అసలు నీకు బుద్ధుందా లేదా అని అరిచారు. ఏంటత్తయ్య ఏమైంది అంటే రన్నింగ్ మోటారు అంటే అత్తయ్య ఆల్రెడీ మోటార్ వేసుకున్నారు, అది ఆల్రెడీ రన్ అవుతోంది. కానీ నేను ఏ ధ్యాసలో ఉన్నానో ఏ కంగారులో ఉన్నానో రన్నింగ్ మోటారు ప్లగ్ పీకేసేసి నేను మా ప్లగ్ దాంట్లో పెట్టుకొని నేను మోటార్ వేశానండి, వాల్ మార్చుకొని. నిజంగా నా అదృష్టమో నా పిల్లల అదృష్టమో అసలు కరెంటు షాక్ అనేదే లేకుండా నేను ఆ రోజు నేను నిజంగా ఎంత అంటే నాకు అంత వైబ్రేషన్స్ వచ్చాయి. కృష్ణ అయితే ఎంత అరిచేశాడో నా మీద, అమ్మ నువ్వు ఏంటమ్మా ఇలా చేస్తున్నావు, నువ్వు అసలు ఇక్కడ ఆలోచించట్లేదా అని చెప్పి పిల్లలిద్దరూ ఏడుపు మొహం పెట్టేసేసి ఊహించుకుంటేనే మాకు భయం వేసేసిందమ్మా, నువ్వు అలా ఎందుకు చేసావు అని అన్నారు. అది కూడా నేనైతే భగవంతుడే నన్ను కాపాడాడు అని అనుకున్నాను. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడానండి, నేను నమ్మిన భగవంతుడు నన్ను ఎల్లవేళలా నన్ను రక్షిస్తూ ఉంటాడు అనే ఒక చిన్న మాట చెప్పడానికే మీతో షేర్ చేశాను. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మనకి ఎన్ని పనులున్నా ఎంత హడావిడున్నా ఉదయాన్నే ఒక్క 10 నిమిషాలు నిత్య దీపారాధన చేసుకొని ఆయన అనుగ్రహం ఎప్పుడు మన మీద పెట్టుకుంటే ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే నీ వెనకాల నేనున్నాను అని చెప్పి ఖచ్చితంగా భగవంతుడు మనల్ని అయితే కాపాడుతాడండి. అది మీ ఇష్టదైవం ఎవరైనా సరే.
ఈ చిన్న మాట ఎందుకో ఈరోజు చెప్పాలి అని అనిపించింది, అందుకే షేర్ చేశాను. సో పూజా సామాన్ అంతా కూడా క్లీన్ చేశాను. చూసారు కదా, చింతపండు రసంలో సర్ఫ్ వేసేసి ఆ నీళ్లతోటి అన్ని ఇత్తడి సామాన్లు, వెండి సామాను అన్నీ తోమేశానండి. చాలా నీట్గా వచ్చేసాయి. తర్వాత అదే వాటర్లో ఈ పువ్వులు, వెండి పువ్వులు, బిల్వదళాలు కూడా వేసి ఊరికే సర్ఫ్ వాటర్లో ఇలా ఇలా అని తర్వాత మామూలు నీళ్లతోటి కడిగేసేసి ఇవి ఇంకా ఒక టవల్ మీద కానీ ఏదైనా క్లాత్ మీద కానీ ఆరేసామనుకోండి ఆరిపోతాయి. ఇవి అన్నీ ఆరిన తర్వాత మళ్ళీ ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటాను. మళ్ళీ పూజ చేసుకుంటాను. మళ్ళీ పూజ అయిన తర్వాత సేమ్ ఇలాగే నీళ్లతో, సర్ఫ్ నీళ్లతో కడిగేసేసి మళ్ళీ లోపల పెట్టేస్తూ ఉంటాను. లేదా ఒట్టి నార్మల్ వాటర్తో అయినా సరే కడిగేసేయచ్చు. ఏమీ నల్లబడలేదు. నేను తీసుకొని కూడా ఒక 4 ఇయర్స్ అయినట్టుంది. చాలా బాగున్నాయండి. ఇంక ఇలా అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో మొత్తం మీద నేను పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటూ ఎందుకో ఇవాళ భగవంతుడి గురించి కాస్త మాట్లాడాలని అనిపించింది, అందుకే ఈ వీడియో అయితే షేర్ చేశాను. దయచేసి ఒక్క 10 నిమిషాలు కేటాయించుకొని మీ ఇంట్లో పిల్లలైనా మీరైనా ఎవరైనా సరే దీపారాధన అయితే చేసుకోండి. అది మనకి తెలియకుండానే మన అభివృద్ధికి, మన ఆరోగ్యాన్ని అన్నిటికీ కూడా మనకు అది పనిచేస్తుందండి. ముఖ్యంగా మనకి ఏదైనా ప్రమాదం సంభవిస్తుంది అన్నప్పుడు మనం నమ్మిన భగవంతుడు ఖచ్చితంగా మన వెనకాల ఉండి మనల్ని అయితే రక్షిస్తాడు. నేను ఎక్కువగా లలిత అమ్మవారినే ఇష్టపడతాను, రాముల వారిని ఇష్టపడతాను. నేను ఎప్పుడు కూడా ఆ అమ్మవారే నన్ను రక్షించింది, నా వెనకాలే ఉండి నన్ను కాపాడుతూ ఉంటుంది, నాకు ధైర్యం చెప్తూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటాను. నేను ఎప్పుడు ఏ పూజ చేసినా సరే నాకు ఇది కావాలి అని అడగనండి. అమ్మ నువ్వు ఉన్నావు నాతో, అదే నాకు చాలు అని అనుకుంటూ ఉంటాను. అదే నిదర్శనమేమో అని అనిపించింది. మా వారు ఎప్పుడు నాకు ఆ శివయ్య ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడు అని అంటుంటారు. మరి మీకు ఏ భగవంతుడు అంటే ఇష్టము, మీ ఇష్ట దైవం ఎవరు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.